Hello అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. నేను మీ అందరికీ ఒక శుభవార్తతో వచ్చేసాను. నేను కూడా ఫుల్ ఎగ్జైటెడ్లో ఉన్నానండి. ఏంటా అనుకుంటున్నారా? అందరూ నన్ను మోస్ట్ రిక్వెస్టెడ్ చేసినదండి. మేడం, మేము కొంతమంది ఉన్నాము, జూమ్ క్లాస్లు అటెండ్ అవ్వలేము, మాకు ఆన్లైన్లో అటెండ్ అవ్వడం రాదు, కానీ మా కోసం ఏవైనా మీరు క్లాసులు కండక్ట్ చేయొచ్చు కదా, ఆఫ్లైన్వి కండక్ట్ చేయొచ్చు కదా అని ఇలా నన్ను అడుగుతూ ఉన్నారండి. అందుకోసమే మీకోసం నేను వచ్చేస్తున్నాను ఆఫ్లైన్ ఈవెంట్తో, ఆఫ్లైన్ క్లాస్తో. ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున మన హైదరాబాద్లో మనకు ఫిజికల్ ఆఫ్లైన్ మీట్ అనేది జరుగుతుంది. ఉదయం పది గంటల నుంచి ఈవినింగ్ ఐదు గంటల వరకు ఈ యొక్క సెషన్ అనేది ఉంటుందండి. మీరు ఇందులో అటెండ్ అవ్వాలి, ఈ క్లాస్లో మీరు ఫిజికల్ ఆన్లైన్ అన్ని లైవ్గా అటెండ్ అవ్వాలి, ఇన్ పర్సన్గా కలవాలి, ఇందులో నేను ఇంకా ఎక్కువగా నాలెడ్జ్ తెలుసుకోవాలి అని అనుకుంటే తప్పకుండా మీరు ఈ ఆఫ్లైన్ మీట్కి రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ చేసుకోవడానికి కింద గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న గూగుల్ ఫామ్ని క్లిక్ చేసి ఆ వివరాలను మీరు ఫిల్ చేసినట్లయితే మా టీం వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేసి మీకు వివరాలన్నీ వివరిస్తారు. ఇది ఒకటి. ఇంకొకటి ఏంటి అంటే మీకు డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నంబర్కి మెసేజెస్ చేయండి, ఫిజికల్ మీట్ లేదా కాల్ చేయండి, మా టీం వాళ్ళు మీకు వివరాలు అందిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, నేను మీరు అడిగినట్టుగా ఫిజికల్ మీట్ని కండక్ట్ చేస్తున్నాను. నా కోసం మీరందరూ కూడా వస్తారు అని భావిస్తూ నేను కూడా వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకెందుకు, అక్కడ కలుద్దామండి డైరెక్ట్గా. ఇకపోతే ఈరోజు మన వీడియోలోకి వచ్చేద్దాం. మన వీడియోలో చాలా మంది మేడం మిమ్మల్ని Manifestation క్వీన్ అని అంటున్నారు, మరి మేము కూడా అలా మేని మేనిఫెస్ట్ మాస్టర్స్గా మారాలి, మేము కూడా ప్రో అవ్వాలి, మేము అందులో టాప్గా ఉండాలి, Manifestation చేయడం మేము నేర్చుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళకి ఈ యొక్క వీడియో అండి. మీరు ఎన్నో రకరకాల టెక్నిక్స్ అవన్నీ చేయనక్కర్లేదు. ఈ వీడియోలో నేను నేర్పించే ఒక ఫోర్ స్టెప్స్ని మీరు ఫాలో చేసినట్లయితే మీరు కూడా మాస్టర్ మేనిఫెస్టర్స్గా మారిపోవచ్చు. నాకు లాగే అచ్చం నేను Manifestation క్వీన్ అయినట్లు మీరు కూడా మేనిఫెస్టర్ Manifestation కింగ్ క్వీన్స్ అవ్వచ్చు, అలాగే మాస్టర్ మేనిఫెస్టర్స్ కూడా అవ్వచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, మనం ఆ వీడియో పూర్తి డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అంతకన్నా అంతకంటే ముందు మీరు తప్పకుండా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే నా ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎప్పుడు ఏ టైంలో మనకు ఆ వీడియో అవసరం అవుతుందో చెప్పలేం కాబట్టి తప్పకుండా మీరు క్లిక్ చేసి పెట్టుకున్నట్టయితే ఏదో ఒక రోజు ఏ ఒక్క వీడియో నుంచి అయినా మీ యొక్క లైఫ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ మారే ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఇకపోతే మాస్టర్ మేనిఫెస్టర్ అవ్వడం ఎలా? Manifestation నేర్చుకోవాలంటే నేను చాలా నేర్చుకోవాలా, చాలా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలా, నేను ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి క్లాసులు అటెండ్ అవ్వాలా? అక్కర్లేదు, ఇవన్నీ అక్కర్లేదు. నేను చెప్పే ఈ నాలుగు స్టెప్స్ మీరు గిన నేర్చుకున్నట్టయితే తప్పకుండా మీరు డెఫినెట్గా మాస్టర్ మేనిఫెస్టర్స్ అవుతారండి. ఆ ఆయుధం మీ చేతుల్లోనే ఉంది, మీ సబ్ కాన్షియస్ మైండ్లోనే ఉంది. ఫస్ట్ ఆయుధం మాస్టర్ మేనిఫెస్టర్గా అవ్వడానికి కనెక్టింగ్ విత్ the universe. మనము యూనివర్స్తో ఫ్రెండ్షిప్ చేయాలి. మన మేనిఫెస్టేషన్స్, మన కోరికలు మనకు నచ్చినట్టుగా మన లగ్జూరియస్ లైఫ్ స్టైల్ని మనం జీవించాలి అని అనుకుంటే మనం చేయాల్సింది కనెక్టింగ్ విత్ the universe. యూనివర్స్తో connect అవ్వాలి, ఫ్రెండ్షిప్ చేయాలి. ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. మన క్లాస్లో అంటే స్కూల్ అవ్వచ్చు, కాలేజ్ అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు, మనకు ఫ్రెండ్స్ అనేది ఉంటుంది, మన బ్యాచ్ అనేది ఒకటి ఉంటుంది, ఫ్రెండ్స్ బ్యాచ్ అనేది ఉంటుంది. కరెక్టా కదండి? ఆ బ్యాచ్ ఏంటి? మన ముగ్గురు, నలుగురు, ఐదు మందో ఆ ఫ్రెండ్స్ బ్యాచ్ అనేది ఉంటుంది. కానీ మీరు గమనించారా, మన క్లాస్లో ముప్పై నుంచి నలభై మంది వరకు స్టూడెంట్స్ ఉంటారు. కానీ మనం ఏ నలుగురితోనో, ఏ ఐదు మందితోనో, ఏ ముగ్గురితోనో మాత్రమే చాలా బెస్ట్ ఫ్రెండ్స్, థిక్ ఫ్రెండ్స్ అవుతాం. కరెక్టా? కరెక్టే అనిపిస్తుంది కదా. ఎందుకు ముప్పై మందితో అవ్వట్లేదు? ఓన్లీ ఈ నలుగురు, ఈ ఐదు మంది ఎందుకు మనకు ఫ్రెండ్స్ అయ్యారు? మనమే ఎందుకు చిరకాలం వరకు కలుసున్నాము, ఎప్పుడు మాట్లాడుకుంటాం, అందరితోనే ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకంటే మీకు ఈ వ్యక్తులతో అండర్స్టాండింగ్ అనేది ఉంది. వాళ్ళ యొక్క వైబ్రేషన్, ఫ్రీక్వెన్సీ మీ యొక్క ఫ్రీక్వెన్సీ మీ మైండ్ సెట్కి మ్యాచ్ అయింది కాబట్టి వీళ్ళతో మీరు ఫ్రెండ్షిప్ చేసి మీరు బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. మిగతా వాళ్ళు కూడా ఫ్రెండ్సే, కానీ మనం ఎక్కువగా కనెక్ట్ అవ్వలేదు. ఏదో ఒక రీజన్లో మనకు ఆ వైబ్రేషన్, ఆ ఫ్రీక్వెన్సీ సెట్ అవ్వలేదు ఫ్రెండ్షిప్ చేయడానికి అంత డీప్గా. సో సేమ్ అలానే వర్తిస్తుందండి. మనము యూనివర్స్తో ఫ్రెండ్షిప్ చేయాలంటే యూనివర్స్కి నచ్చిన లాంగ్వేజ్, ఫ్రీక్వెన్సీ, వైబ్రేషన్లో మనము ఉండాలి. మన ఫ్రీక్వెన్సీ మన లాంగ్వేజ్కి UNIVERSE రాదు. సో మనము UNIVERSE ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అవ్వడం ఎలా, కనెక్ట్ అవ్వడం ఎలా? ప్రతిరోజు పాజిటివ్గా థింక్ చేసి హై వైబ్రేషన్స్లో ఉంటూ సరైన దారిలో మనము వెళ్తూ ఉండాలి. సో యూనివర్స్కి ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి. ఎంత మనం నవ్వుతూ ఉంటే అంత తొందరగా యూనివర్స్కి అనేది కనెక్ట్ అవుతూ ఉంటాము. సో ఎప్పుడు మనం, కానీ మనం ఏం చేస్తూ ఉంటాం, మనకున్న మనకు వచ్చిన ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, మనకున్న ఏదైనా పరిస్థితులు అవ్వచ్చు, దానివల్ల మనం అయితే గతం గురించి ఆలోచిస్తుంటాం, లేదంటే రేపు ఏమవుతుందో అనే భయంతో ఆలోచిస్తూ ఉంటాం. సో ప్రతి ఒక్కరు కూడా రెండే విషయాలకు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఒకటి, నిన్న జరిగిన దానికి తలుచుకొని బాధ, సాడ్, గిల్ట్ ఇలాంటి వాటితో బాధపడుతూ ఉంటారు. ఇంకొకటి యాంగ్జైటీ, ఫ్యూచర్ ఏమవుతుందో, నాకేమవుతుందో అనే భయంతో ఉంటూ ఉంటారండి. సో ఇవి రెండూ మంచిది కాదు. మనం యూనివర్స్తో కనెక్ట్ అవ్వాలంటే ఈ క్షణం సంతోషంగా, హ్యాపీగా ఉండడం, live in the present moment is the first step to connect with universe. మనం యూనివర్స్తో ఫ్రెండ్షిప్ చేయాలంటే మనం ప్రతి క్షణం హ్యాపీగా ఉండి ఈ క్షణంని ఎంజాయ్ చేయడానికి, ఈ క్షణం నాకు లైట్ ఉంది, ఈ క్షణం నాకు ఇంత మంచి ప్లేస్ ఉంది, ఈ క్షణం నేను ఈ వీడియో ఇవ్వగలుగుతున్నాను హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్తో, నేను లవ్ చేస్తున్నాను, నేను చేసే పనిలో నేను ఏది ఆలోచించట్లేదు, ఈ వీడియోకి లైక్స్ వస్తాయా, ఈ వీడియో బాగవుతుందా, ఈ వీడియో నిజంగా హిట్ అవుతుందా, ఇలాంటివి ఏమీ చేయట్లేదు. నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తూ ఎంజాయ్ చేస్తున్నా. అలా లివ్ ఇన్ the present మూమెంట్లో ఉంటే this is the first step, మీరు UNIVERSE కనెక్ట్ అవుతారు. రెండవది వచ్చేసి మైండ్ఫుల్నెస్. సో ఫస్ట్ దానికి కొద్దిగా ఈక్వల్గానే ఉంటుంది. మైండ్ఫుల్నెస్ అంటే మీరు ప్రతి క్షణం ఎంత పాజిటివ్గా వైబ్రేట్ అవుతారో అంత ఈజీగా మీరు UNIVERSE కనెక్ట్ అవుతారు. సో మనము ఎవ్రీ మినిట్ ఎవ్రీ క్షణం ఎలాంటి ఆలోచనలు చేస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఎలా థింక్ చేస్తున్నాం, మన ఇమోషన్స్ ఏంటి, ఎక్కువగా లోగా ఉంటున్నామా, హై వైబ్రేషన్స్లో ఉంటున్నామా అని చేసుకుంటూ ఉండాలి. మైండ్ఫుల్ మైండ్ఫుల్ అంటే జాగ్రత్తగా మన మైండ్ని అబ్జర్వ్ చేస్తూ ఉండడం. మన మైండ్ని అబ్జర్వ్ చేయడం అంటే మన ఆలోచనల్ని అబ్జర్వ్ చేయడం, మన వే ఆఫ్ థింకింగ్ అబ్జర్వ్ చేయడం, మన ఫీలింగ్స్ని అబ్జర్వ్ చేయడం. ఎక్కడైనా ఎక్కడైనా నెగిటివ్ అనిపిస్తుంది అంటే we will come back to the present moment. Okay, next మూడవది వచ్చేసి మన యొక్క ఆలోచనలు మన ఫీలింగ్స్ రెండు కూడా అలైన్మెంట్ చేయడం. ఈక్వల్ ఎనర్జీస్కి మనం తీసుకొని వచ్చినప్పుడే మన కోరిక మనకు నిజమవుతుంది. మాస్టర్ మేనిఫెస్టర్స్ అవ్వడానికి ఇది అత్యంత అద్భుతమైన రోల్ అనేది ప్లేస్ చేస్తుంది. మన ఆలోచనలు, మన ఫీలింగ్స్, మనం ఎక్కడైతే ఎనర్జీ పెడతామో ఆ ఎనర్జీ అనేది పెరుగుతూ ఉంటుంది. సో బాబ్ ప్రాక్టర్ గారు, the famous law of attraction specialist, ఆయన ఏం చెప్పారంటే where you place your attention is where you place your energy. మనం ఎక్కడైతే ఫోకస్ పెడతామో ఆ ఎనర్జీ అనేది పెరుగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఒక వ్యక్తితో నచ్చట్లేదు, చాలా గొడవలు అయ్యాయి అనుకోండి, ఆ వ్యక్తి పాజిటివ్ చెప్పినా కూడా ఆ వ్యక్తి మనకు నెగిటివ్గానే కనిపిస్తాడు. ఎందుకంటే మనము నెగిటివ్ అనేది ముద్రించుకున్నాం, నెగిటివ్ ఎనర్జీయే ఇస్తున్నాం. వాళ్ళు ఒకవేళ సహాయం చేసినా, మనకి ఏదైనా చేస్తున్నా మనం తీసుకోలేము. సో నెగిటివ్ ఎనర్జీ ఇచ్చారు కాబట్టి నెగిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది, మీ ఇద్దరి మధ్యన సంఘర్షణ పెరుగుతుంది, మీ ఇద్దరి మధ్యన మిస్అండర్స్టాండింగ్స్ అనేటివి పెరుగుతాయి. ఇలానే డబ్బు విషయంలో కూడా అంతే. మనము డబ్బుల్ని కోరుకుంటూ ఉంటాం, కానీ ఎప్పుడు కూడా డబ్బు ఖర్చు పెడుతున్నప్పుడు ఆలోచిస్తాము, డబ్బు ఎవరికైనా ఇవ్వాలంటే ఆలోచిస్తాము, ఈఎంఐ కట్టాలంటే ఎంతగానో ఆలోచిస్తాము. సో మనం ఏదైతే బాధ అయితే ఇస్తామో అదే పెరుగుతూ ఉంటుంది, ఏ ఎనర్జీ ఇస్తామో ఆ ఎనర్జీ అనేది పెరుగుతుంది. కాబట్టి మన ఆలోచనలు, మన ఫీలింగ్స్ ఎప్పుడు కూడా అలైన్మెంట్లో ఉండాలి, రెండు కూడా హై వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీస్లో ఉండాలి. నాలుగవది వచ్చేసి బీయింగ్ డిటాచ్. మనం ఏదైతే కోరుకుంటున్నామో దానికోసం ప్రతిరోజు మనము పని చేసుకుంటూ వెళ్ళడమే కానీ, ఇది నేను చేశాను, ట్రిపుల్ ఫైవ్ టెక్నిక్ చేశాను, త్రీ సిక్స్ నైన్ టెక్నిక్ చేశాను, సౌమ్య మేడం చెప్పిందని చెప్పిన రెమెడీస్ అన్నీ చేశాను, కానీ నాకేం వర్కౌట్ అవ్వట్లేదు అని ఆలోచించే వాళ్ళందరూ కూడా రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టే మీకు రిజల్ట్ అవ్వట్లేదు. రెమెడీ చేశారు, టెక్నిక్ చేశారు, అక్కడికి సరెండర్ చేయండి. ఏ విధంగా అయితే మీరు గుడికి వెళ్ళి దేవుడికి మీ యొక్క కోరికల్ని కోరుకుంటారే కానీ నేను రెండు కొబ్బరికాయలు కొట్టాను, నీకు అర్చన చేయించాను, నా కోరిక ఎందుకు తీర్చలేదు అని ప్రశ్నిస్తారా? ప్రశ్నించరు కదండి. ఇక్కడ కూడా అంతే, UNIVERSE మనం అడిగి అక్కడ సరెండర్ చేయడం వరకే. రిజల్ట్ కోసం మనము ఎదురు చూసే కొద్దీ మీ Manifestation దూరం అవుతుంది. మీరు ఎప్పుడైతే రిజల్ట్ని వదిలేసి UNIVERSE గట్టిగా నమ్మి మీ పని మీరు చేసుకుంటూ వెళ్తారో, ఎస్, మీరు నాకులాగే Manifestation క్వీన్ అవుతారు, మాస్టర్ మేనిఫెస్టర్స్ అవుతారు. సో ఈ నాలుగు మీరు పాటించేసి చక్కగా మీ అన్ని మేనిఫెస్టేషన్స్ని నిజం చేసుకోండి. Thank you.